నటన ద్వారా సంపాదించిన దాంతోనే నేను బ్రతుకుతాను అని ఇప్పటికి కూడా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా కూడా ఉన్నటువంటి సినిమాలు పూర్తి చేస్తూ ఉన్నారు. ఎటువంటి సినిమాలు చేస్తూ ఉన్నారు? సమాజానికి పనికొచ్చేటువంటి సందేశం ఇచ్చేటువంటి సినిమాలు చేస్తూ ఉన్నారు. ఈ రోజున గత చరిత్ర చాలామందికి తెలియదు. ఆ చరిత్రని అందరికి చూపించాలనే విధంగా, అంటే అటువంటి సినిమాలు చేయడానికి ఎవరు కూడా ఏ హీరో కూడా ముందుకు రారు, అంత ధైర్యం చేయరు. చరిత్రలో తెలిపేటువంటి సినిమాలనే నేను ఎన్నుకుంటాను, చేస్తానని ఉదాహరణకు కూడా ఒక సందేశాత్మక సినిమాలు లా గతంలో చూసాం. వకీల్ సాబ్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచింపజేసేటువంటి సినిమాలు, ప్రజా చైతన్యం పొందే విధంగా ఉండేటువంటి సినిమాలు. వాటిని కూడా విమర్శిస్తూ విమర్శిస్తూ ఉంటే రోజా రోజా గారిని ఒకటి అడుగుతా ఉన్నాం, ఏ రోజైనా మీరు నటించిన సినిమాలో ఆ సినిమా ఫ్లాప్ అయితే కనీసం ఆ నిర్మాతను పలకరించారా, డిస్ట్రిబ్యూటర్ను పలకరించారా, ఎగ్జిబిటర్ను పలకరించారా, కనీసం సానుభూతి తెలియపరిచారా, లేదా తర్వాత సినిమాలో మీకు నష్టం పూడ్చే విధంగా మేము ప్రయత్నిస్తామని చెప్పారా? అటువంటి ఏమీ లేకుండా మీ డబ్బులు మీరు తీసుకున్నారు, వెళ్ళిపోయారు. మా నాయకుడు అట్లా కాదు, నిర్మాతకు నష్టం వస్తూ ఉంటే ఆ నష్టంలో భాగం పంచుకుంటా నేను, మీకు నష్టం రానివ్వను, మరలా అవసరం నీకు సినిమా చేసి పెడతాను ఊరక, మీరు నష్టపోకూడదని ఆలోచించినటువంటి వ్యక్తి మా నాయకుడు. వాళ్ళకి వీళ్ళకి పోలిక, అసలు మా నాయకుడికి అవతల వాళ్ళకి పోలిక పెట్టుకోవడానికి కూడా మాకు అంత కరెక్ట్ కాదే అనిపిస్తూ ఉంది.